గండి దేవస్థానంలో కార్యనిర్వాహక అధికారి వెంకట సుబ్బయ్య తీరు రోజు రోజుకు వివాదాస్పదమవుతోందని, పాలక మండలి సమావేశం ఏర్పాటు కూడా ఆయన సమ్మతించడం లేదని గండి దేవస్థానం చైర్మన్ కావలి కృష్ణతేజ ఆరోపించారు. గండి దేవస్థానం ప్రాంగణంలో చైర్మన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ధర్మకర్తల మండలి సమావేశంలో పలు అంశాలపైన వారు చర్చించారు. దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని కావలి కృష్ణతేజ మండిపడ్డారు.
ఇక్కడ గండిలో శ్రావణ మాసము ఇంత అట్టహాసంగా జరుగుతుంది. ఇక్కడ మాకు ఉన్న కార్యనిర్వహణ అధికారి జె వెంకట సుబ్బయ్య గారు పాలక మండలి ఉందా లేదా అన్నట్లు వ్యవహరిస్తున్న తీరుకు అసంతృప్తికి లోనై మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇవ్వవలసిన పరిస్థితి మాకు నెలకొంది. ముఖ్యంగా ఆయన వచ్చిన రోజు నుండి ఈ రోజు వరకు కనీసం ఒక పాలక మండలి ఉంది, ఇంత జిల్లాలోనే ఒక పెద్ద కార్యక్రమంగా జరిగే గండి శ్రావణమాసానికి ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని ఏ విధంగా చేసుకోవాలనే చేసే దాంట్లో ఉన్న కనీసం ఒక మీటింగ్, ఒక పాలక మండలి ఉంది అన్న కనీసం ఆలోచన లేకోకుండా ఏమైతుందిలే మనమంతకు మనమే చేసుకోవాలి, ఏదైనా ఇదంతా నేనే చేశానన్నట్టు ప్రపంచానికి ప్రభుతే అదొక గొప్పగా ఉంటుందనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన టోటల్గా అసలు టోటల్ పాలక మండలిని విస్మరించి ఒంటెత్తు పోకడలతో పూర్తిగా ఇప్పటి వరకు ఆయన వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ విధంగా ఏ దానికి ఖర్చు చేస్తున్నారని కనీసం జమా ఖర్చు కూడా మాకు తెలియకోకుండా చేస్తున్నారంటే చూసేవారికి చాలా కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ వాస్తవం ఇది. అసలు ఈ ఈ శ్రావణ మాసంకి ఒక బడ్జెట్ రిలీజ్ అయ్యి దాంట్లో ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసేది ఎటువంటి అసలు ఏం చేస్తున్నాం అనేది కూడా తెలియజెప్పుకోకుండా పూర్తిగా నేనే నిర్ణయాధికారిని, నేను చెప్పిందే వేదం. ఎన్విరాన్మెంటల్ రూల్ ప్రకారం ఏంటంటే ఒక రెజల్యూషన్ అనేది ఒక బోర్డు మీటింగ్ పెట్టుకొని మేము పాస్ చేస్తే ఆ పాస్ చేసిన తీర్మానంలో ఉన్న పాయింట్స్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి. కాదు చేదే అరే ఒక మేము ఒక నెల నీళ్ళు ఒక రెండు పర్యాయాలు బోర్డు మీటింగ్ పెట్టండి, చూసే జనాలకు ఇది ఒక మనం ఒక రూల్ బుక్ ప్రకారం పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక రాజ్యాంగం అనేది ఒక కొన్ని కొన్ని అధికారాలు ఇస్తుంది, దానికి లోబడి మనం పోదామంటే ఉద్యోగమైన మానేస్తా కానీ నేనుగా మీటింగ్ పెట్టానని ఆయన చెప్తా అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇవన్నీ మేమేంటంటే కనీసం ఇది రాసి ఇవ్వండి నేను ఇవ్వనంటాడు, మీటింగ్ పెట్టండి అని నేను ఒక చైర్మన్ హోదాలో నేను అడిగితే నేను చేయలేనంటాడు. మెయిల్ ఒక ఆయనకు ఒక టూలో పెట్టి సీసీలో జిల్లా ఏసీకి డి డిప్యూటీ కమిషనర్ హోదాలో కర్నూలులో ఉన్న సార్ వారిని పెట్టినా కూడా రెస్పాండ్ కాదు. ఇది కాదు ఒక బోర్డు మెంబర్లు మమ్మల్ని అడుగుతా అంటే నేనేం చేయను, ఒకసారి ఈవోని మనం పెట్టాలి కదా అనుకుని నిర్వహణ అధికారి కాడికి పోయి అడిగితే ఒక వెంకట సుబ్బయ్య అనే పేరుగా చేయమంటే నేను చేస్తాను మానవత దృక్పథంతో, ఒక ఈవో అధికారిగా నేను చేయలేనని ఆయన ఒక గొప్పగా ఆయన ఆయన ఊహించుకొని చెప్తా అంటే మాకు ఇందుకు ఇదే ఇది ఇది కనీసం ప్రపంచానికి రేపొద్దున. ఇప్పుడు నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మాకు ఇక్కడ, ఒక కానీ దానికి మేము రెస్పాన్స్ అడిగేదానికి కూడా లేని సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. నిన్న ఒకటి జరిగింది, కనీసం దానికి వివరణ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఆయన లేడు. ప్లస్ ఇప్పుడు ఈడ ఈ మెయిన్ ఒక మీడియా ద్వారా మాకు వచ్చిన ఒక పెద్ద అపవాది ఏంటంటే, ప్రైవేట్ వ్యక్తులు ఇక్కడ విఐపి దర్శనాలు చేపిస్తా రెండు మూడు వేల రూపాయలు డిమాండ్ చేసి భక్తుల దగ్గర తీసుకుంటున్నాం అంటున్నారు. ఇవన్నీ ఈయన నోటీస్కి వస్తున్నాయా లేదా అనేది అర్థం కావట్లేదు. ప్లస్ మూడు నాలుగు వారాలు, ఒకటి రెండు వారాలు అంటే జనాల సాంద్రత తక్కువ ఉంటుంది అనుకుంటాం, కానీ ఒకటి రెండు వారాలే మూడు నాలుగు వారాల మాదిరి జనాలు వచ్చినారు. ఇంకా మూడు నాలుగు వారాల్లో విపరీతమైన ఫ్లోట్ ఉంటుంది. కనీసం అంటే కనీసం అరవై నుంచి డెబ్బై వేల మంది ఒక శ్రావణమా ఒక శనివారంలో వచ్చేంత స్కోప్ ఉంది. ఇంతమంది శనివారాలు వస్తున్నారు, వాళ్ళకి తగ్గ ప్రైవేట్ టాయిలెట్స్ ఏమైనా ఏర్పాటు చేసినారా? అది లేదు. అడిగితే ఏముందిలే అన్నట్టు పోతున్నారు. మినరల్ వాటర్ ప్లాంట్ గుడికి ఉంది, దానికి సంబంధించి ఒక మెంబ్రెన్స్ కానీ ఫిల్టర్స్ కానీ దానికి ఆయిల్ యూజ్ చేసే ఆయిల్ కానీ ఏమైనా చేస్తున్నారా? ఈ పొద్దు ఒక్కసారి దాని టీడీఎస్ కానీ దాన్ని ఒక్కసారి చెక్ చేయండి. ఆ వాటర్ని వచ్చిన భక్తులందరూ తాగి వారికి ఏదైనా ఆరోగ్యం అయితే అంటే శానిటేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఏదైనా ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ చేయాల్సిన ప్రాథమిక ధర్మం. ఓ పక్క ప్రభుత్వం శానిటేషన్ మీద విపరీతమైన ఫోకస్ చేస్తుంటే శానిటేషన్ టోటల్గా ఎత్తేసి ల్యాబొరేటరీస్ ఎక్కడ పోతారు, ఇంతమంది ఈ చిన్న ఏరియాలో పాసులు ఎక్కడ పోతారు, ఇవన్నీ ఆలోచన కనీసం మానవ దృక్పథంగా కొంచెం ఆలోచించాలి. ఇవన్నీ చేయకోకుండా చేసుకుంటారులే. ఈ పొద్దు కనీసం ఇది డెవలప్మెంట్ యాక్టివిటీ ఎటువంటిది చెప్పుకోకుండా బోర్డు అనేది నాకు అనవసరము నేను చేసుకుంటా, పైపెచ్చి అడిగితే ఇంకా ఎందుకున్నారయ్యా మీరు రాజీనామాలు చేయకుండా అని ఒక అధికారిగా నువ్వు అడుగుతున్నావు అంటే ఏం చెప్తాము? రాజ్యాంగం అనేది నిన్ను అధికారిగా ఇక్కడ చేసింది మమ్మల్ని రాజీనామా చేయించేదానికే. బోర్డు అనేది ఒక రాజ్యాంగంగా ఒక దానికంటూ ఒక హక్కు కల్పించింటుంది, అది ప్రభుత్వం అనేది చూసుకుంటుంది.
కాదు, ఒక చైర్మన్ పట్టించుకోకపోవడం కారణం, ముఖ్య కారణం రాజకీయ ఉద్దేశం అనుకుంటున్నారా? ఎట్లా ఈవో గారు ఆ రకంగా ప్రకటిస్తున్నారంటే
అది ఒక పార్టీ ఆయన ఈవో మాదిరి ఆయన ఈవో మాదిరి ప్రకటించింటే బాగుండేది. ఆయన అంటే ఇది నేను అనేదానికి బాగుండదు. ప్ర ప్రభుత్వాలు దానికి అది తప్పకుండా ఆయన పూర్తి రాజకీయ నాయకునిగా వ్యవహరించి ఇక్కడ చైర్మన్ నేనే, ఈవో నేనే, నేనే రాజు నేనే మంత్రి అనే లెవెల్లో ఆయన పోతున్నాడు.
మీ ఒపీనియన్.
అది ఏంటంటే మేము చెప్పుకునేదానికి కొంచెం మాకు కూడా ఇబ్బందిగా ఉంది. ఒక
రెండో విషయం, గండి దేవస్థానం పవిత్రమైంది. ఇక్కడ అధికారుల పైన కొట్టడాలు, బయట వ్యక్తులు దౌర్జన్యం చేస్తున్నా కూడా ఈవో గారు పట్టించుకోకుండా అంటే దానిపైన మీరేమంటారు?
మేబీ ఆయనకేమైనా రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయేమో అనుకుంటున్నాము.
అదే నిన్న
ఎంత సీరియస్
నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటున్నారు.
నిన్న జరిగిన ఇన్సిడెంట్, నిన్న అధికారుల పైన దౌర్జన్యం చేశారు, కొట్టారు, సమాచారం వచ్చింది.
నిన్న అధికారి కదా పూజారి పైన దాడి ఒక మాజీ మాజీ చైర్మన్ జరిగిందని ఒక ఆరోపణ ఉన్నాయి, పేపర్కి వచ్చింది.
దాన్ని ఈవో గారు దానిపైన కేసు పెట్టడం కానీ చర్య తీసుకోవడం కానీ ఏం లేదు.
దానిపైన మీ యొక్క అభిప్రాయం?
కనీసం అది ఒక జరిగింది, ఈ విధంగా దాని మీద యాక్షన్ తీసుకోవాలి, దాని మీద వివరణ కానీ ఎటువంటిది ఆయన ఈ రోజు వరకు, నిన్న జరిగింది ఉదయమో ఇప్పుడు జరిగింది, ఈ రోజు వరకు రెస్పాన్స్ చేయలేదు. ఎప్పుడు ఇద్దామని ఏదైనా ఒక సీరియస్ ఇన్సిడెంట్ జరిగినాక అది మొత్తం టోటల్గా ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చే విధంగా ఆపాదిస్తారు. అప్పుడు ఈయన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడా?
ఒక చైర్మన్గా మీరు నిర్ణయం తీసుకున్నా ఈవో గారు అందుబాటులో లేరు.
కనీసం కనీసం అసలు ఆయన అందుబాటులో లేకోకుండా మాకు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, ఈరోజు మేము రెండు నెలల నుంచి మీటింగ్ పెట్టమంటే ఉద్యోగమైన వదులుకుంటా కానీ నేను మీటింగ్ పెట్టనంటాడు. నేను ఆయన ఈరోజు as per rule book rule బుక్లో పాయింట్ వెయిట్ చేసి ఎక్కడైనా ఒక ఈవో అనే అతను మీటింగ్ చేసేదానికి నిరాకరిస్తే చైర్మన్ చేసేదానికి మీటింగ్ ఉంది అనే ఒక పాయింట్ తీసినప్పుడు పది రోజుల తర్వాత చేద్దాము, ఈ శ్రావణ మాసం అయిపోయినాకంటారు. ఇంత మైన కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఒక మీటింగ్ జరగకోకుండా మీ అంతకు మీరు ఒంటెద్దు పోకలలో నిర్ణయాలు తీసుకొని ఆ వచ్చే పర్యవసానంతో మేము భరించాలా? అది ఆయనకు అసలు అది అర్థం కావట్లే. ఈ పొద్దు ఆయన కొన్ని లక్షల ట్రాన్సాక్షన్స్ జరిగింటాయి ఈ శ్రావణ మాసంలో, ఇవన్నీ దాన్ని ఏ విధంగా చేస్తారు? ప్లస్ నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, బ్యాంకు వాళ్ళు ఇన్ని ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, ఒక తీర్మానంలో ఒక రెజల్యూషన్ అనేది పాస్ కాకుండా వాళ్ళు ఎట్లా ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు అనేది కూడా మాకు అర్థం కావట్లే. మేము బ్యాంకు వాళ్ళకు కూడా సిబ్బందికి కూడా పోయి ఈ విధంగా మేమంటూ ఒక రెజల్యూషన్ పాస్ చేయకోకుండా మీరు ఏ విధంగా డబ్బులు ఇస్తున్నారు ఒక ఈవో దేని మీద అనేది కూడా. ప్లస్ మీకు ప్రెస్ రిలీజ్కి ఇచ్చినప్పుడు ఎక్కడైనా ఒక పాలక మండలి ఉందన్నట్టు మీకు రెఫరెన్స్ ఇస్తున్నారా? చైర్మన్ అన్నట్టు రెఫరెన్స్ ఇస్తున్నాడా? చైర్మన్ ఈవో వెంకట సుబ్బయ్య తెలిపినారు అంటే ఇంకా పాలక మండలి అనేదానికి దీనికి మీద సంబంధం ఉండదా? అదేది
ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన పూజారి పైన దాడి జరిగింది కదా, అదేమన్నా మీరు ఈవో దృష్టికి తీసుకుపోయినారా? పై అధికారుల దృష్టికి ఏమైనా తీసుకుపోయినారా?
ఇది టోటల్ మీడియా పరంగా కూడా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అడిగినా కూడా ఆయన ఇచ్చే పొజిషన్లో ఆయన లేరనేది మాకు వార్త.
ఆహా, మీరు
మేము తప్పకుండా అడిగినాం, ఆయనకు ఏంటంటే వివరణ ఇద్దాంలే అనే విషయంలో వాళ్ళు ఉన్నారు, కానీ దాని ఆయనకు ఎటువంటి దానికి స్పందన లేదు.
ఆ, ఆ.
ఒక బోర్డు మెంబర్స్గా ఉన్నవాళ్ళు శ్రావణమాసంలో వస్తే ఒక రూమ్ అడిగితే ఏమి ఆ చైర్మన్కి ఒక సాధారణ రూమ్లో ఒక రూమ్ పెట్టాం కదా, ఆ రూమ్లో మీరు అడ్జస్ట్ కాలేరా అని ఆయన ఓవరాల్గా అంటుంటే ఆయనకు ఒక బోర్డు మెంబర్కి దానికి ఉన్న స్థాయికి ఏం తెలుస్తుందా లేదా అనిపిస్తుంది. మేము ఆయనకు ఈరోజు రెజల్యూషన్ చేశాం. మూడు నాలుగు శనివారాల్లో మాకున్న టోటల్ పద్నాలుగు మంది, పదకొండు మంది బోర్డు మెంబర్సు, ముగ్గురు స్పెషల్ ఇన్వైటీస్. మాకు ఎక్కువ వద్దు, ఒక సూట్ రూమ్ తీసేసుకొని ఎవరు వచ్చినా కూడా దాంట్లో అడ్జస్ట్ అయిపోయి టోటల్గా పద్దటి నుంచి సాయంత్రం వరకు ఆ కార్యక్రమాలు చూడాలి. ప్లస్ రూముల విషయంలో మాకు పెద్ద కాంట్రవర్సీ అవుతుంది. నలభై నాలుగు సాధారణ రూములు ఉన్నాయి, నాలుగు విఐపి గెస్ట్ హౌస్లు ఉన్నాయి, దాంట్లో పన్నెండు రూములు ఉంటాయి. ఈ రూములు ఎవరికి ఇస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు అనేది కూడా నోటీస్ లేకుండా పోతుంది. పూర్తిగా ఓవరాల్గా జరుగుతుంది. ఇన్ రిటర్న్ ఎవరన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నదానానికి ఇస్తున్నారు, ఇన్ రిటర్న్ తీసుకుని ఇవ్వండి, దానికి ఒక అథెంటిసిటీ ఉంటుంది. బోర్డు మెంబర్స్ని మమ్మల్ని ఇన్వాల్వ్ చేయండి. మీరు ఒక్కరే అంటే మీరు ఇప్పుడు ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారు, సింపుల్గా మీరు మేము ఇన్ఛార్జ్లు కాబట్టి నేను రెండు చూసుకొని వదిలేశారు. కానీ ఇక్కడ జరిగే డ్యామేజ్ కంట్రోల్ అంతా ఎవరు తీసుకోవాలి? మీతో పాటు మేము తీసుకోవాలి. ఇలాంటివి చాలా సీరియస్ కన్సర్న్స్ ఉన్నాయి. అన్నీ మేము బోర్డు మీటింగ్ నుండి మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలని అడుగుతున్నాం. దీన్ని చేయకోకుండా దీన్ని ఏ విధంగా చేయించుకోవాలనేది కూడా మేము ఫర్దర్గా తీసుకొని పోయేదానికి ఉంటుంది.